The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
Welcome to iDream news. This is Pavan. గత కొద్ది కాలంగా పడుతున్న భారీ వర్షాల కారణంగా కావచ్చు, మరేదైనా రీజన్ కావచ్చు, వికారాబాద్ జిల్లాలో అయితే భూమి కంపించడంతో అక్కడి ప్రజలు భయాందోళనకు గురయ్యారు. దాదాపు ఈ ఇన్సిడెంట్ ఎర్లీ మార్నింగ్ ఒక 4, 3:30 నుంచి 4 ఆ ప్రాంతంలో జరిగింది. అందరూ నిద్రలో సమయంలో భూమి ఎక్కువగా కంపించడంతో పెద్ద పెద్ద సౌండ్ రావడంతో దాదాపు ఒక 3 సెకండ్ల వరకు అయితే భూమి కంపించినట్టు తెలుస్తుంది. అక్కడ ప్రజలు మనకు చెప్పడం జరిగింది. సో ఆ టైంలో అందరు బయటకు వచ్చి ఏమన్నా యాక్సిడెంట్ అయిందేమో, ఏదైనా పడిందేమో అని చెప్పేసి బయటకు వచ్చి చూడటం జరిగింది. కానీ అక్కడ ఎలాంటి ప్రదేశం లేకపోవడంతో అందరికీ ఇదే ఆలాపన రావడంతో అందరూ బయటకు వచ్చి ఇది భూకంపమే అని నిర్ధారించుకున్నారు. దాదాపు 3 సెకండ్ల పాటు భూమి కంపించింది. వికారాబాద్ జిల్లా పరిగి మండలంలో అయితే పలు చోట్ల ఈ భూకంపం రావడం జరిగింది. అంటే ఒక పక్క భారీగా వర్షాల కారణంగా బయట వర్షాలు పడుతుంటే లోపల ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రం భయపడి భూమి కంపించడంతో బయటికి రావడం జరిగింది. పాపం ప్రజలైతే ఎక్కువగా భయభ్రాంతులకు గురైనారు. ఎందుకంటే లోపల భూకంపం వస్తుంది, బయటికి వెళ్తే వాన పడుతుంది కదా. సో ఇలాంటి సిచ్యువేషన్ రావడంతో ప్రజలు భయపడ్డారు. ఎందుకంటే ఏమన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి. కానీ ఎవరికి ఏం కాకపోలేదు, స్వల్పంగా భూమి కంపించడం మాత్రమే జరిగింది కాబట్టి ఎలాంటి ప్రమాదం జరగలేదు, ఆస్తి నష్టం జరగలేదు, అదేవిధంగా ప్రాణ నష్టం కూడా జరగలేదు. గత కొద్ది కాలంగా భారీగా వర్షపాతం నమోదవుతుంది. ఎక్కడికక్కడికి చెరువులు మొత్తం తెగిపడుతూ, అంటే కట్టలు తెగిపో రోడ్ల మీదకి వాన ప్రవహించడము, మోకాళ్ళ లోతు నీళ్లు రావడము ఈ విధంగా జరుగుతుంది. పరిగి మండలంలో కూడా ఇదే విధంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అయితే ఇక్కడ రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. హైదరాబాద్ కూడా నిన్న రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఈ విధంగా వర్షం కారణంగా ఎక్కువగా ఈ విధంగా రోడ్ల మీదకి నీరు చేరడము, వాహనదారులకు ఇబ్బందికరంగా మారడము, అంటే దాదాపు ఒక 10 నిమిషాల జర్నీ పట్టే సమయాన్ని ఒక గంట 2 గంటల వరకు ఈ వాన ద్వారా తీసుకెళ్లడం జరుగుతుంది. ఎక్కడికక్కడికి డ్రైనేజీలు కూడా నింగిపోవడము ఈ విధంగా రావడం వల్ల ప్రజలు కొంచెం ఇబ్బంది పడుతున్నారనే చెప్పుకోవచ్చు. వర్షాకాలంగా ఈ విధంగా అంటే ఎక్కువగా ఈ వర్షాకాలంలో అయితే ప్రజలు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలు జరగడము, నల్లాలో ఇక్కడ విజయవాడలో ఆంధ్రాలో సైడ్ కూడా ఎక్కువగా వర్షపాతం నమోదవడం జరుగుతుంది. ఎక్కడికక్కడికి టోల్ గేట్లు కూడా మోకాళ్ళు లోతు నీళ్లు రావడము, కార్లు కొట్టుకునే పరిస్థితి రావడము, ఆ గుంటూరు నుంచి రాజధానికి వెళ్లే రూట్ కూడా మొత్తం బ్లాక్ అయిపోవడము, ఈ విధంగా ఎక్కడ చూసినా తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షపాతం నమోదయ్యి ఆ భూకంపాలు ఈ విధంగా వచ్చే సూచనలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే భారీ వర్షాల కారణంగా రాకపోకలు అయితే నిలిపివేయడం జరిగింది. అదేవిధంగా రైల్వే ప్రయాణాలు చేసే వాళ్ళు కూడా కొన్ని రైల్వే ట్రాకుల మీద నీళ్లు పోవడంతో అక్కడ కూడా రైల్వే ట్రాక్ నిలిపివేయడం జరిగింది గుంటూరు సమీపంలోని. ఏదేమైనా తెలుగు రాష్ట్రాలు అయితే ఈ విధంగా జరగడము అంటే చాలా, మొన్న ఒకసారి విజయవాడలో కూడా వరదలు ఎక్కువగా కొట్టుకొని పోవడము, అక్కడ సహాయక చర్యలు చేపట్టడం జరిగింది గవర్నమెంట్. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ ప్రాంతాల్లో కూడా హైడ్రా ఎప్పటికప్పుడు పరీక్షించుకొని ఎక్కడ ఏ ఏ ఏరియాలో వాటర్ బ్లాక్ అవుతుంది, ఎప్పుడు దాన్ని క్లియర్ చేద్దామని అలా అధికారులు వాళ్ళ డ్యూటీని అయితే వాళ్ళు క్లియర్గా చేస్తున్నారు. సో ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్పడం జరుగుతుంది. అనవసరమైన చిన్న చిన్న పనులకు బయటికి రావద్దు, ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అని చెప్తున్నారు. భారీగా వర్షం నమోదైన టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అయితే హైడ్రా అలాగే GHMC సూచించడం జరుగుతుంది.
బండ సూర్ బండ ఉంటగా గాలి వచ్చినప్పుడు గలగలన్నప్పుడు రెండు జర కొన కొన జారినాయి పడ్డాయి.
మాది రంగాపూర్, పరిగి మండల్, వికారాబాద్ డిస్టిక్. రాత్రి 3:58 ఒక భూకంపం వచ్చినట్టు కాదు, ఒక సౌండ్ వచ్చింది, 2-3 సెకండ్లు వచ్చింది. అది మేము బయటికి వెళ్ళి చూసే వరకు ఇది ఏమంటారు మన యాక్సిడెంట్ అయ్యేదంటే మేము అనుకున్నాము. కానీ భూకంపం అది వచ్చింది, ఒక 2-3 సెకండ్లు వచ్చింది.
రాత్రి 3:50 వచ్చింది సార్. ఓన్ మన సబ్బు వచ్చి జరిపించాడు. అందరం బయట చేసినాం.
బండి బండి లైట్గా మీకు కూడా తెలిసి ఎలా లైట్గా వచ్చింది.
అందరం జలికిచ్చింది ఆల్రెడీ.
ఏందని చూస్తే పిల్లాయేమో అనుకున్నాం సార్ మేము, మాకు తెలియదు కదా. నేను చూస్తే భూకంపం అని చెప్పి పిల్లలు అరే ఇది భూకంపం ఎక్కడ ఊపినట్టు అవుతున్నది, ఇదేదో షేక్ జరుగుతుంది, భూకంపం చిన్న ఉన్నప్పుడు వచ్చింది అట్లా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.